హలో, ఆంకాలజిస్ట్ అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్ని ఎప్పుడు మరియు ఎందుకు కలుసుకోవాలి, క్యాన్సర్ ట్రీట్మెంట్లో వారి ద్వారా మనకి అందే బెనిఫిట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Srinivas Prasad, Horizon Cancer Care, Banjara Hills, Hyderabad. జీవితంలో మనం ఎన్నో రకాలైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటాం. వాటిలో మనందరికీ భయం కలిగించేటువంటి సమస్య క్యాన్సర్. ఇటీవల కాలంలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా చాలా ప్రబలుతుందన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి తరుణంలో క్యాన్సర్ గురించి అవగాహన పెంచుకోవడం మంచిది. క్యాన్సర్ డయాగ్నోసిస్కి మరియు సరైన ట్రీట్మెంట్ కోసం ఆంకాలజిస్ట్ అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్ని కలవడం అవసరం. దీంట్లో మొదటి సిమ్టమ్స్: ఏ కారణం లేకుండా బరువు తగ్గడము, ట్రీట్మెంట్కి తగ్గని అజీర్ణము, దగ్గు, ఆయాసము, నోట్లో అల్సర్స్, రక్తస్రావము, నొప్పి లేదా కొత్తగా శరీరంలో ఎక్కడైనా కంతి కనిపిస్తే క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు అయి ఉండొచ్చు. కాబట్టి అవసరమైన పరీక్షలు చేయించుకోవాలి. రెండవది టెస్ట్ రిజల్ట్స్. రెగ్యులర్ హెల్త్ చెకప్లో కానీ, స్కాన్లలో కానీ, లేదా ప్యాప్స్మేర్ లాంటి బయాప్సీ ఫలితాల్లో కానీ క్యాన్సర్ ఉందని అనుమానం కనిపిస్తే ఆంకాలజిస్ట్ కలవాల్సి ఉంటుంది. ఈ రిపోర్ట్స్ని విశ్లేషించి సమస్యని డయాగ్నోస్ చేయడానికి అవసరమైనటువంటి బయాప్సీతో పాటు అడ్వాన్స్డ్ టెస్ట్ని వీరు అడ్వైస్ చేయగలుగుతారు. అలాగే కుటుంబంలో క్యాన్సర్ హిస్టరీ ఉండి, అంటే కనీసం ఇద్దరు రక్త సంబంధికులు క్యాన్సర్తో డయాగ్నోస్ చేయబడి ఉండి, వారిలో కనీసం ఒకరైనా 40 సంవత్సరాల లోపైన వారైతే హెరిడిటరీ క్యాన్సర్స్ ఉండే అవకాశం ఉంటుంది. వీరు ఆంకాలజిస్ట్ని కలిస్తే సరైన జెనెటిక్ కౌన్సిలింగ్, ఎర్లీ స్క్రీనింగ్ టెస్టులు, అవసరమైతే క్యాన్సర్ జీన్ పరీక్షలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ఒకవేళ క్యాన్సర్ ఆల్రెడీ డయాగ్నోజ్ అయితే క్యాన్సర్ కోసం ప్రత్యేకమైన చికిత్స అవసరం కాబట్టి ఆంకాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. వీరికి క్యాన్సర్ యొక్క స్టేజింగ్ మరియు చికిత్సలో అనుభవం ఉంటుంది. అన్ని క్యాన్సర్స్కి ఒకే ట్రీట్మెంట్ ఉండదు కాబట్టి మీకు సరైన ట్రీట్మెంట్తో పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాన్లు రూపొందిస్తారు. క్యాన్సర్ నుండి పూర్తి నివారణ పొందడానికి అవకాశాలు కూడా పెరుగుతాయి. అలాగే క్యాన్సర్ చికిత్సల వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ మేనేజ్ చేయడంలో కూడా వీళ్ళకు ఆంకాలజిస్ట్ నిపుణులకు సరైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే మందులను కానీ సలహాలను కానీ ఇవ్వగలుగుతారు. కొన్ని సందర్భాల్లో సాధారణ ట్రీట్మెంట్ పనిచేయని స్టేజ్లో కూడా కొత్త మందులు, అందరికీ అందుబాటులో లేని లేటెస్ట్ మందులను వారు క్లినికల్ ట్రయల్స్ ద్వారా మనకు అందించే అవకాశాన్ని కల్పిస్తారు. క్యాన్సర్ చికిత్స తర్వాత రికరెన్స్ని ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే కూడా లైఫ్ లాంగ్ ఫాలోఅప్ అవసరం ఉంటుంది. ట్రీట్మెంట్లో సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా ఆంకాలజిస్టులు క్యాన్సర్ చికిత్స మాత్రమే కాకుండా క్యాన్సర్ పేషెంట్స్కి ఇంకా వారి కుటుంబాలకు మానసిక స్థైర్యాన్ని, ఎమోషనల్ సపోర్ట్ని అందిస్తారు. కాబట్టి క్యాన్సర్ చికిత్సని నిపుణులైన ఆంకాలజిస్ట్ అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్తో తీసుకోవడమే మంచిది. Thanks for watching the video. మరిన్ని వివరాల కోసం కింద తెలిపిన నెంబర్ని సంప్రదించండి.